Jaya Shri Krishna Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadhara Srivasadi Gaura Bhakta Vrinda. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. భక్త బృందానికి పాదాభివందనం. ఈరోజు ఒక పరమ భక్తుడు, జగన్నాథ స్వామి యొక్క భక్తుడు, ఆయన పేరు వచ్చి గణపతి భట్ట. గణపతి భట్ట వచ్చి సొంత రాష్ట్రము కర్ణాటక. కర్ణాటకలో ఒక విలేజ్లో జన్మ తీసుకొని ఆయన శ్రీహరి విష్ణు భగవానుడు అంటే చాలా ప్రేమ ఆయనకు. ఆయన ఎప్పుడూ వర్షిప్ చేసుకుంటూ భగవంతుని పూజించుకుంటూ ఉండేవాడు. ఒకసారి ఆయన బ్రహ్మ పురాణం పుస్తకం చదువుతాడు. అందులో బ్రహ్మ పురాణంలో ఎవరైతే ఈ పూరికి వెళ్ళి నీలగిరి వాసుడు జగన్నాథ స్వామిని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వాళ్లకు పునర్జన్మ అంటూ ఉండదు. అలాగే ఎవరైతే దర్శనం చేసుకొని వచ్చిన వాళ్ళ దగ్గరికి యమరాజు వాళ్ళ దగ్గర దరిదాపులకు కూడా రాడు అనేది ఒక బ్రహ్మ పురాణంలో చదువుతాడు. ఓ ఇది సరే, దీన్ని చూడాలా, నేను తెలుసుకోవాలని చెప్పి అది చదివిన తర్వాత ఆయన రియలైజ్ అయ్యి ఆ గణపతి భట్ట ఈ ఫ్యామిలీ, భార్య, పిల్లలు ఇదంతా ఎందుకు మనకు, దీనినంతా వదిలేసి మనం వెళ్ళాలా, ఈ మెటీరియల్ లైఫ్కు అటాచ్మెంట్ బంధనంతో ఉండకూడదు, భగవంతునికి మనము దగ్గర వెళ్ళి మన జగన్నాథ స్వామికి దర్శనం చేసుకుందాము, ఈ డిటాచ్ కావాలి ఈ భౌతిక రిలేషన్షిప్కి అని చెప్పేసి గణపతి భట్ట బయలుదేరతాడు పూరికి. ఇక్కడ కర్ణాటక రాష్ట్రం నుంచి పూరికి బయలుదేరాడు. ఆయన పూరికి బయలుదేరి ఇంకా వెళ్తా వెళ్తా ఉంటే జస్ట్ అతర్నాలా అని ఉంటుంది, బ్రిడ్జ్ ఉంటుంది అనమాట, జస్ట్ పూరి ఇంకా ధామ్కు దగ్గర. అక్కడ ఆయన ఎదురు పడతా ఉంటారు, భక్తులంతా వస్తూ ఉంటారు. అంటే దర్శనం చేసుకొని వస్తూ ఉంటే వెరీ హ్యాపీగా ప్రసాదాలు తీసుకొని వస్తూ ఉంటారు. అది చూసి ఆయన వాళ్ళు ఆనందపడతా ఉంటే మీరు దర్శనం చేసుకున్నారా అంటే చేసుకున్నాము. మళ్ళీ ఇలాగ దర్శనం చేసుకున్న వాళ్ళు అంటే బ్రహ్మపురాణంలో ఏం చదివింటాడంటే పునర్జన్మ ఉండదు, ఆయనలో మమేకమై ఏకమైపోతారు, మళ్ళా రారు అనేది ఉంటుంది. సో ఆయన వాళ్ళని తిరిగి వస్తూ ఉన్నారు అంటే అక్కడ దేవుడు లేడు, ఉంటే ఎందుకు వీళ్ళు తిరిగి వస్తారు, మళ్ళీ వీళ్ళు ఇళ్ళకి ఎలా వెళ్తారు, అల్లో మమేకమై భగవంతుల్లో ఆయనలో కలిసిపోవాలి కదా అనేది చదివింటాడు అనమాట. అందువల్ల అలాగా ఆయన ఏంది అయితే దేవుడు ఉండడము అక్కడ లేడము, ఉంటే ఎందుకు వీళ్ళు బ్యాక్ వస్తారు వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు అని చెప్పి ఆయన భావన అంటే మనసులో అనుకుంటాడు. సరే ఆయన పూరి ధామ్లోకి బయలుదేరి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆయన దర్శనం చేసుకొని దానికి వెళ్తాడు. అంటే ఆ వెళ్ళే టైంలోనే సింహద్వారం దగ్గరే అప్పుడు కరెక్ట్గా ఆయన వెళ్ళినప్పుడే స్నాన పౌర్ణమి అని మనకంతా తెలిసిందే. జగన్నాథ స్వామి రథయాత్ర జరిగే ముందే భగవంతుడు తన రత్న సింహాసనం నుంచి స్నాన మండపానికి తీసుకొస్తారు. ఆ రోజు ఆ కార్యక్రమం ఉంటుంది, ఈ గణపతి భట్ట వెళ్ళిన రోజే. సో అది సింక్ అయ్యి కోయిన్సైడ్ అయి ఉంటుంది అనమాట. అక్కడ స్నానం చేపిస్తారు భగవంతునికి, కొన్ని వేల మంది ఉంటారు అక్కడ. All glories all glories Jagannath Swami అని, జై జగన్నాథ్ జై జగన్నాథ్ అని అంతా ఆ భక్తులంతా అంటూ ఉంటారు. సో అక్కడ పూజారులంతా బలదేవ సుభద్రమాయ జగన్నాథ స్వామికి స్నానం చేపిస్తూ ఉంటారు. ఈయన కూడా చూస్తూ ఉంటాడు గణపతి భట్ట. చూసిన తర్వాత వెంటనే ఇంకా ఈయన దర్శనం చేసుకొని కొంత తిరిగి ముఖం పడతాడు, అంటే బయలుదేరడానికి. కానీ ఆయన బాధపడుతుంటాడు మనసులో, ఏమని, ఆయన ఏంది ఈ గణపతి అంటే ఒక ఎలిఫెంట్, ఆయన కొద్దిగా గణపతి అంటే ఈయనకు గణపతి భట్ట పేరు కూడా అందుకే అనమాట. గణేష్ అంటే ఆయన కొంచెం కొద్దిగా ఇష్టం ఉంటుంది. సో అలాగా గణపతి ఫేసే లేదే, ఈ ట్రంక్ ఇట్లా తొండం లేదు, దానికి దంతాలు లేవు ఇలాగా అనుకొని అన్సాటిస్ఫాక్షన్గా దర్శనం చేసుకొని బయలుదేరుతూ ఉంటాడు. అప్పుడు బయలుదేరుతూ ఉంటే ఆయన బయలుదేరింటాడు, కొద్దిగా బయలుదేరి వెళ్ళింటాడు కూడా అక్కడ ఆ పరిసరంలో నుంచి. సో అప్పుడు లార్డ్ నీలగిరి వాసుడు జగన్నాథ స్వామి కింగ్ యొక్క వాళ్ళ సర్వంట్కి చెప్తాడు, వెళ్ళి ఆ గణపతి భట్టను తీసుకొని రమ్మండి అని చెప్తాడు. మీకు దర్శనం ఇస్తాడు గణపతి దర్శనం అని. ఆయన వెళ్ళేసి గణపతి భట్టను కింగ్ యొక్క సర్వంట్ వెళ్ళి చెప్తాడు, రండి మీరు గణపతి భట్ట గారు, మీరు కర్ణాటక నుంచి వచ్చింది మీరేనా, ఇట్లా స్వామి రమ్మంటున్నాడు మిమ్మల్ని, మీకు కోరుకున్నటువంటి మీ భావనలో ఉన్నటువంటి ఏదైతే అనుకున్నారో ఆ దర్శనం ఇస్తాడంట, మీరు వచ్చి దర్శనం చేసుకోండి అని. అవును, ఆయన తిరిగి నువ్వేం చెప్తున్నావా, బలా చెప్తున్నావు, అన్నీ తప్పుడు మాటలు చెప్తున్నావు, లేదు అక్కడ బ్రహ్మ అంటే భగవంతుడు లేడు అక్కడ, ఉంటే ఆయన అందులో మనము ఇది జరుగుతుంది కదా, సో నేను అనుకున్నట్టు మరి మీరు ఒక మాటలు చెప్తున్నట్టున్నారు అంటే లేదు లేదు మీరు తప్పకుండా రండి, మీకు భగవంతుడు దర్శిస్తాడు. ఆయన రాగానే భగవంతుడు మొత్తం తొండం పెట్టుకొని గణపతి వేషంలో ఆయన కోసం, అంటే తన భక్తునికి అందుకే భావగ్రహి అని కూడా ఆ జగన్నాథ స్వామిని అంటారు. అంటే భావనలో అంటే ఆయన మనసులో గణపతి భట్ట ఎవరైతే ఆలోచించి నన్ను గణపతిగా చూడాలనుకున్నాడో ఆయన గురించి ఇప్పటికీ తరతరాలుగా ఈ స్నానఘటం అయిపోగానే ఆ గణపతి గెటప్లో ముగ్గురిని బలదేవ సుభద్రమయ జగన్నాథ స్వామికి ఆ ట్రంక్ పెట్టేసి దంతాలు పెట్టేసి మొత్తం గణపతి ఆకారంలో తన భక్తుని కోసం గణపతి భట్ట ఎవరైతే భక్తుడు ఉన్నాడో తన భావనను గ్రహించి భగవంతుడు ఆ గణపతి అవతారంగా ఇప్పుడు తరతరాలుగా ఆచారంగా పెట్టారు. సో ఇలాగా భగవంతునికి మనము సేవ చేయాలనుకున్నప్పుడు భగవంతునికి జగన్నాథ స్వామి అంటే అంత మెర్సీ అనమాట. ఆయన ఎందుకు అందుకే భావగ్రహి కూడా అంటారు. ఆయన భక్తవత్సలుడు, ఆయన తన భక్తుల కోరికలు తీర్చేవాడు. ఇలాంటి మనం ఈ చర్చించుకొని మీకు కూడా చెప్పేటటువంటి అవకాశం కల్పించాడు వైష్ణవ కృపదాస్ ప్రభు, మా శిక్షా గురువు. ఆ ప్రభు యాక్చువల్గా టీచర్గా 16 సంవత్సరాలు ఇక్కడ నర్సరావుపేటలో చిన్న బంకులో మాది రేకుల షెడ్డులో రాధా గోవింద చంద్రలను పెట్టి డెవలప్ చేసి ఈరోజు బరంపేటలో ఒక పెద్ద టెంపుల్ భారీ ఎత్తున మొన్ననే రీసెంట్గా జగన్నాథ రథయాత్ర కూడా చేశారు నర్సరావుపేటలో. శిక్షా గురువు అయినటువంటి పూజ్యశ్రీ వైష్ణవ ప్రభువుకి కూడా పాదాభివందనం. ఆ ప్రభు 16 సంవత్సరాలు దేవుని సేవలో మొదట ఆయన టీచర్గా పనిచేసేవాడు. అక్కడ టీచర్గా పనిచేస్తుంటే వాళ్ళ హెడ్ మాస్టర్గా హేమహరి ప్రభు అప్పటికే ఈ గృహస్థగా ఉంటూ శ్రీకృష్ణ చైతన్యంలో ఉన్నాడు. ఆ హేమహరి ప్రభే వైష్ణవ కృపదాస్ ప్రభుని తీసుకెళ్ళి తిరుపతి ఇస్కాన్ టెంపుల్లో పరిచయం చేసి అక్కడ భగవంతుని నామాన్ని ఇవ్వడం వల్ల ఆయన కంప్లీట్గా అంటే బ్రహ్మచారిగా ఉండి భగవంతునిలో సేవ చేస్తూ ఎంతోమంది భక్తుల్ని, మాలాంటి భక్తుల్ని తయారు చేస్తూ ఉన్నాడు వైష్ణవ కృపదాస్ ప్రభు. Under umbrella of Rupesh Chaitanya Prabhu వారి అడుగుజాడల్లో ఆయన పర్యవేక్షణలో వైష్ణవ కృపదాస్ ప్రభు, అలాగే అక్కడ మాకంతా శిక్షా గురువు అయినటువంటి వైష్ణవ కృపదాస్ ప్రభుకి ఆ ప్రభుగారు ఎంతో అంటే డెడికేటెడ్ టు గాడ్. ఇంకా అంటే భగవంతుడు తయారు చేస్తూ ఉన్నాడు భక్తుల్ని. అంటే ఈ భౌతిక ప్రపంచాన్ని వదిలి భగవద్ధామానికి చేర్చాలి అనే ఏదైతే శ్రీల ప్రభుపాద వారి ఒక కాన్సెప్ట్ ఉందో ఆ కాన్సెప్ట్ని వీళ్ళు తూచా తప్పకుండా పాటించి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇంకా తయారు చేస్తూనే ఉన్నారు భక్తులను. అంటే మనం ఈ భౌతిక ప్రపంచాన్ని వదిలి భగవద్ధామానికి చేర్చాలనేది ఒక పెద్ద టాస్క్ అన్నమాట ఈ ఇస్కాన్ దాంట్లో. ఎందుకంటే మేము కూడా మొదట్లో తెలియదు, అంటే వెంకటేశ్వర స్వామి ఇదే తెలుసు మనకు. సో ఇలాగా అంటే ఇది కృష్ణతత్వం లేక ఎప్పుడైతే భగవద్గీత శ్రీమద్ భాగవతం చదువుతామో అప్పుడు భగవంతుని గురించి తెలుస్తుంది, దేవాది దేవుడు కృష్ణ భగవానుడు అనేది విషయం నిర్ధారణ అవుతుంది. సో ఈ మా శిక్షా గురువులకు పాదాభివందనం, కోటి కోటి దండావత్ ప్రణామం. హరే కృష్ణ.